హాయ్ అండి. మా నాన్నగారు నా చేత కాళ్ళు నొక్కించుకుంటూ పద్యాలు చెప్పించుకునేవారు అన్నాను కదండి. అలా నేను మా నాన్నగారికి చెప్పిన మరో పద్యం ఇది కూడా మా 10th క్లాసులోనిదే అండి, చాటు పద్యము. కవి శ్రీనాథుడు అంటే తెలియని వాళ్ళు ఉండరు కదండి. ఆయన ఒకసారి ప్రయాణం సాగిస్తున్నారు. సరిగ్గా అడవి మార్గ మధ్యంలోకి వచ్చేసరికి దాహం అనిపించింది. తీరా చూస్తే మరచెంబులో నీళ్లు కూడా లేవు, అయిపోయాయి. ఆయన అప్పుడు పల్లకి మోస్తున్న బోయిలను దాహానికి ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో చూడమన్నారు. అప్పుడు ఆ బోయలు పల్లకి ఆపి నీరు కోసమని వెళ్ళారు. ఆ పక్కన పాడుబడిన శివాలయం ఒకటి కనిపిస్తే ఈ లోపు శ్రీనాథుడు అక్కడ విశ్రమిద్దాము అన్నట్టుగా వెళ్ళారు. తీరా గుడిలో అడుగు పెట్టాక అక్కడ ఉన్న శివలింగాన్ని చూసి శ్రీనాథుడు, కవులకు తెలియందేముందండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా అంతా కవిత్వంలోనే చెప్తారు కదా. అప్పుడు ఆ శివలింగాన్ని చూసి ఆయన, సిరిగలవానికి జిల్లును తరుణులు 16,000 దగ పెండ్లాడన్ దిరుపమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అని చెప్పారండి. అంటే సిరిగల అంటే స్తోమత ఉన్న శ్రీకృష్ణుడు 16,000 మందిని పెళ్లి చేసుకున్న అర్థం ఉంది, ఎందుకంటే ఆయనకు పోషించే అర్హత ఉంది. కానీ పరమేశ, నువ్వేమో భిక్షం ఎత్తుకుని జీవించేవాడవు, నువ్వు ఇద్దరిని ఎక్కడ పోషించగలవు, అందుకని పార్వతిని నీ భార్యగా ఉంచుకుని గంగని విడిచిపెట్టు అన్నారు. అంటే దాని అర్థం గంగాదేవి అంటే మరి నీరే కదండి, నా దాహాన్ని తీర్చవయ్యా స్వామి అని ఇలా వేడుకున్నారనమాట అండి. ఈ పద్యంలో మనకి చమత్కారము కనిపిస్తుంది, అభ్యర్థన కనిపిస్తుంది, బాగుంది కదా.